దేవునికి స్థానం ఇవ్వకపోతే ఒక వ్యక్తి జీవితంలో, ఒక కుటుంబంలో, ఒక ప్రాంతంలో ఏదైనా కానీ దేవునికి స్థానం ఇవ్వకపోతే భ్రష్ట మనస్సు వచ్చి చేరుతుంది, భ్రష్టాత్మ వచ్చి చేరుతుంది. ఆ భ్రష్టాత్మ ఏం చేస్తుంది అని అంటే భయంకరమైన కార్యాలు క్రింద రాయబడ్డాయి. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారే కొండగాండ్రును, అపవాదకులను, దే దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డ వాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులై ఉండ్రి. చూడు, ఇట్టి కార్యములు ఎన్ని రాయబడ్డాయి అక్కడ. ఎందుకు? మన హృదయములో దేవునికి స్థానం ఇవ్వకపోతే జరిగే పరిస్థితులు అవి. ఈ విషయాలు మనకు చాలా క్యాజువల్గా కనిపించవచ్చు, కానీ అది సత్యము. మనకు డైలీ లైఫ్లో అంతగా ఎఫెక్ట్ కనిపించకపోవచ్చు, కానీ దాని యొక్క రిజల్ట్ చూసుకున్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది కదా. దాని పరిస్థితులు ఎండుకొచ్చినప్పుడు, ఆ పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నప్పుడు కానీ మనకు అర్థం కాదు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు, ముందుగానే ఆయన రాకడ వచ్చే లోపల మనం చేయాల్సింది నా హృదయంలో, నీ హృదయంలో, మన హృదయంలో ఆయనకు మొదటి స్థానం ఇస్తున్నామా లేదా, మొదటి ప్రాధాన్యత ఆయనకి ఇస్తున్నామా లేదా, ఈ విషయాన్ని ఈ సంవత్సరము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతము బాగుండొచ్చు, కానీ ఒక సీడ్ అయితే మనం విత్తుతున్నాము అనే విషయం మర్చిపోకూడదు. దేవుని రాజ్యములో దానిని విత్తుతున్నానా, లేకపోతే నేను దేవుని రాజ్యం బయట, లేకపోతే శరీరానుసారంగా విత్తుతున్నానా? ఆత్మానుసారంగా విత్తితే నాకు ఆత్మ అనే నిత్య జీవం అనే పంటను నేను కోస్తాను, సరైన మార్గంలో నేను నడిచే ప్రయత్నం చేస్తాను. మనం ఏది విత్తినా, మన జీవితాలలో మనం ఏ ఆలోచన చేసినా, ఏ మార్గంలో వెళ్ళినా, వ్యక్తిగతంగా నేను చేస్తున్న పని నాకు అర్థం కాకపోతే అది ఒకరోజు ఫలిస్తుంది కదా. అదొక సీడ్ మాదిరి. ఆత్మీయ జీవితం అంటే మనం చేసే ప్రతి పని కూడా ఒక విత్తనం లాంటిది. మనం చేసే ప్రతి పని కూడా. అందుకనే ఒక చోట అంటాడు కదా, మనం మాట్లాడే ప్రతి మాటకు కూడా ఆయన లెక్క అప్పచెప్పాలి ఆయనకి. అది ఒక సీడ్. అది మనం మాట్లాడే ప్రతి మాట కూడా అది ఒక సీడ్. అది మనం చేసే ప్రతి క్రియ కూడా ఒక సీడ్. అది ఒకరోజు అది పంటను కోస్తుంది, మన జీవితంలో పంట వస్తుంది. అది ఈరోజు బాగానే ఉండొచ్చు, రేపు బాగానే ఉండొచ్చు, కానీ ఒకరోజు ఆ పంట కోస్తున్నప్పుడు అప్పుడు బాధపడాల్సి వస్తుందేమో. దేవుడు ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాడు.